నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి స్విఫ్ట్ DZIRE tour sir. 2020 manufacturing, 20 registration vehicle. 2020 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 1,21,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 100% వరకు ఉన్నాయి. రీడింగ్ కూడా టోటల్ ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. అపోలో కంపెనీ టైర్లు అయితే సీల్ టైర్లు ఉన్నాయి సార్, నాలుగిటికి నాలుగు. సీట్ కవర్స్ కానీ ఏవి కూడా డ్యామేజ్ కాలే. 1,20,948 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Sony company Android music system ఉంది. నార్మల్ ఏసీ వచ్చింది సార్. రివర్స్ కెమెరా కూడా ఉంది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉంది సార్. మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలేవు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. మారుతి స్విఫ్ట్ DZIRE tour yes sir. ఇది 2020 మ్యానుఫ్యాక్చరింగ్, 20 రిజిస్ట్రేషన్ వెహికలే. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 100% ఉన్నాయి. స్టెప్ని 30-40% ఉంటుంది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఒక స్టెప్ని మాత్రం ఉంది ఇందులో. అది ఒక 50% వరకు ఉంటుంది. రివర్స్ కెమెరా కూడా ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి కస్టమర్ అయితే 6,25,000 రూపాయలు చెప్తుండే సార్. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. డీజిల్ బండి సార్. లీటర్కి 25 వరకు కూడా మైలేజ్ ఇస్తుంది. ఇది ఒక్కటి చిన్న స్క్రాచ్ ఉంది సార్, మీరు దగ్గరకు వచ్చి చూస్తేనే కనబడుతుంది. మిగతా బండి మొత్తం ఒరిజినల్ ఉంది, ఒరిజినల్ పెయింట్ మీద ఉంది సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. మారుతి స్విఫ్ట్ DZIRE tour yes. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. దాదాపు మీరు ఎవరైనా లోన్కి వెళ్ళినా కూడా 4 lakhs వరకు కూడా లోన్ వస్తుంది సార్. 2020 మ్యానుఫ్యాక్చరింగ్, 20 రిజిస్ట్రేషన్ వెహికల్. 2020 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 6,25,000 రూపాయలు చెప్తుండు కస్టమర్ అయితే. మారుతి స్విఫ్ట్ DZIRE tour yes sir. ఇది 2020 మ్యానుఫ్యాక్చరింగ్, 20 రిజిస్ట్రేషన్ వెహికల్, డీజిల్ బండి. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 100% వరకు ఉన్నాయి. మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. 1,20,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. రీడింగ్ కూడా కంప్లీట్ ఒరిజినల్ ఉంది.
వెహికల్ కాస్ట్ వచ్చేసి 6,25,000 రూపాయలు చెప్తుండు. ఓన్లీ ఇది తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తారు సార్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు. దాదాపు దీనికి 4 ల్యాక్స్ వరకు కూడా లోన్ వస్తుంది. మీరు సిబిల్ ఓకే ఉంటే వచ్చి లోన్ కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. Thank you.